అమరావతి విషయంలో వ్యాఖ్యలు చేశారంటూ జర్నలిస్టులను కూడా జైలుకి పంపించేశారు. ఇది కూడా రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగమే అంటున్నారు.
రెడ్ బుక్ రాజ్యాంగం అంటే, దీన్ని రెడ్ బుక్ రాజ్యాంగం అంటే అసలు అనకూడదండి. మహిళలను అగౌరవపరిచారు. అమరావతి చుట్టూ వేశ్యలు ఉంటాయి, వేశ్యలు ఉన్నారు అని చెప్పడం ఎంత అవమానకరమైన విషయం. ఈరోజు నిన్న మన మీడియా మిత్రులకు చెప్పినట్టు విచ్చలవిడి మాట లేదు, అసభ్య ప్రవర్తన లేదు. ఖచ్చితంగా అసభ్య ప్రవర్తన ఎవడైనా చేసినా, అదేవిధంగా అసభ్య పదజాలాలు ఎవరైనా వాడినా కూడా ఖచ్చితంగా చర్యలు ఉంటాయనే విధంగా నిన్నట్టు ఉంది. కానీ కక్షపూరితమైన చర్యలు అయితే అస్సలు లేవు. ఇక్కడ ఆయన ఏవైతే భాషలు అన్నారో ఆయన భాష అంతా కూడా ఒక సామూహిక ప్రజలకు సంబంధించింది, ఏ నాయకుడికి సంబంధించింది కాదు. మమ్మల్ని ఎవరో అనలేదని మేము గమ్ముండట్లేదు గత ప్రభుత్వం లాగా.
ఖచ్చితంగా ఒక వర్గాన్ని మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు.
ఖచ్చితంగా అండి, సామూహికంగా ఒక వర్గాన్ని టార్గెట్ చేశారు, ఒక కులాన్ని టార్గెట్ చేశారు.
ఖచ్చితంగా దాన్ని అయితే ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన విషయం.
ఈ విధమైన సంస్కృతి మంచిది కాదు. గడిచిన 5 ఏళ్లలో కుల ప్రాతిపదికన విడిపించి ఏదైనా ఎవరైనా సమస్యలు ఏవైతే ఎత్తితే వాడి కులాన్ని, నిన్న కూడా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కొడుకు శ్రీనివాసరెడ్డి గారి కొడుకు ప్రసన్న కుమార్ అంటారు. శ్రీనివాసరెడ్డి గారు చాలా హుందా ఆయన రాజకీయం చేశాడు. ఈరోజు ఆయన చూసి పవన్ కళ్యాణ్ తన కులానికి కూడా ఏం చేయలేదనే వ్యంగ్యంగా మాట్లాడాడు. పవన్ కళ్యాణ్ గారికి కులాలు మతాలు లేవు.